నమస్తే అండి. ఈ చెట్టు పొలాలు ప్రాంతాలు మరియు అడవి పరిసర ప్రాంతాల్లో విరివిగా కనిపిస్తాయి. Scientific name Breynia vitis-idaea అని Phyllanthaceae మరియు యుపోర్బియేసి కుటుంబానికి చెందినవి. చిన్న చిన్న ఆకులు గుడ్డు ఆకారపు షేపులో కలిగి పుష్పాలు ఆకుపచ్చ లేదా గులాబీ రంగులో ఉంటాయి. ఇవి మూడు నుంచి నాలుగు మీటర్ల వరకు ఎత్తు పెరుగుతాయి. పండ్లు గోళాకారంలో ఎరుపు రంగులో ఉంటాయి. సాధారణంగా ఆంగ్లంలో కోరల్ బెర్రీ అని పిలుస్తారు. తెలుగులో ఎర్ర పురుగుడు అని, మరికొన్ని ప్రాంతాల్లో punugudu chettu అని పిలుస్తారు. ఈ ఆకుల సారంలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటాయి. బెంజాయిల్, ఆర్బటిన్, గ్లూకోజ్ వంటివి కలిగి ఉన్నందున కషాయాలను తయారు చేసి జ్వరానికి చికిత్సగా ఉపయోగించబడుతుంది. అలాగే మూలికా వైద్యంలో మన భారతదేశంలో ఈ చెట్టు యొక్క వేర్లు మరియు పరిపక్వ కాండమును మౌత్ వాష్గా మరియు టూత్పేస్ట్గా ఉపయోగిస్తారు. కాండం వగరుతో కలిగి ఉన్నందున పూర్వం నుంచి దంత చిగుళ్ళు సమస్యలకు వినియోగించేవారని చెప్పబడి ఉంది. బెరడు, వేర్లు రక్తస్రావ నివారణిగా ఉపయోగించబడుతుంది. ఇందులో అన్ని భాగాలు ఆల్కలాయిడ్స్, ఫ్లేవనాయిడ్లు, కార్బోహైడ్రేట్లు మరియు టెర్పెనాయిడ్లు కలిగి ఉంటాయి. సాంప్రదాయ వైద్యంలో చర్మంపై గాయాలు, దీర్ఘకాలిక బ్రోన్కైటిస్ చికిత్సకు చైనీస్ వైద్యంలో ఉపయోగిస్తున్నారు. ఆయుర్వేదంలో వీటి భాగాలను డయాబెటిస్, దంతక్షయం, ఎడెమా, మెనోరాగియా మరియు ల్యూకోరియా చికిత్సకు ఉపయోగించబడుతుంది.